Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 3వ తారీఖు 9వ నెల 2025, బుధవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్ టమాటాలు చూసుకుంటే ధరలు వచ్చేసరికి 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి 350 రూపాయల నుంచి 400 అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ అనంతపురం టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 450 రూపాయలు, 400, 450 రూపాయలు అయితే అక్కడక్కడ పోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ బటన్ క్లిక్ చేయండి.